నమస్తే, BRK Bhakthi ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు నిపుణులు, దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురువుగారు, అసలు మన సనాతన ధర్మంలో మాంసాహారం తినచ్చు అని ఎక్కడైనా ఉందా?
హ్మ్. హ్మ్.
ఒకవేళ తింటే గనక ఏ ఏ రోజుల్లో తినచ్చు అసలు?
వాస్తవంగా చెప్పాలి అంటే ప్రకృతి అంటే ఈ భూమి పుట్టుక. ఈ ము ఈ భూమి పుట్టుక ప్రారంభంలో నుంచే ఇవి అప్పుడు ఆహ్, ప్రకృతి డెవలప్‌మెంట్‌లో లేదు కదా! లేనప్పుడు ఏది కనిపిస్తే అది తినేవాళ్ళే. ఏది కనిపిస్తే ఆ!
అది తినేవాడు.
ప్రారంభంలో అందరూ మాంసాహారం తిన్నవాళ్ళే. రాను రాను జ్ఞానోదయం. అంటే ఇప్పుడు పిల్లవాడు పుట్టగానే మాట్లాడే మాట్లాడలేడు కదా!
అవును.
కాస్త కొంత సమయం పడుతుంది. అంటే నెలలు కావచ్చు, సంవత్సరం కావచ్చు. మాట్లాడడానికి సమయం పడుతుంది. ఆ తర్వాత ఆ మాటల్ని ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు దాన్ని నేర్చుకుంటూ అనుభవపూర్వకంగా ఆహ్, ప్రతిదీ నేర్చుకుంటూ రావడమే అనుభవం.
అవును.
అట్లా అనుభవంలాగా ఫస్ట్ స్టార్టింగ్‌లో ఇది తినొచ్చా? తినకూడదా? అన్నది ఎవరికీ తెలియదు. ఈ భూమి మీద పుట్టిన ఎవరికీ కూడా తెలియదు. ఒకదాన్ని ఒకటి తినేదే. ఒకదాన్ని తాడు తన్నేవాడుంటే తల తన్నేవాడన్నట్టుగా ఇప్పుడు ఎందుకు?
ఇంకొకటి
కప్ప పురుగులన్నిటిని తినేస్తుంది.
అవును
పురుగులన్నిటిని తినేస్తుంది.
తినేస్తుంది.
మరి ఆ కప్ప కప్పని తినేది ఏదంటే వచ్చి పాము తింటుంది.
అవును.
చూసావు కదా! ఆహ్, న్యాచురల్‌గా. ఇలా ప్రతిదాన్ని ఒకదాన్ని ఒకటి తినేటివి. ఒకదాన్ని ఒకటి తినేది. ఇక్కడ మనుషులకే కాదు, సృష్టిలో ప్రతి జీవరాశి ఒకదాన్ని ఒకటి తినేదే. అలా అన్నీ మాంసాహారులే. అయితే జ్ఞానం అనేది మనిషికి ఒక్కడికే
ఉంటుంది,
ఉంటుంది. ఆ మనిషికి జ్ఞానం అనేది ఏమిటి అంటే మనం తినొచ్చా?
తినకూడదా?
తినకూడదా? అలాగే పాము కూడా తను పిల్లలు పెట్టినప్పుడు, గుడ్లు పెట్టినప్పుడు కానీ, తను పిల్లలు చేసినప్పుడు కానీ డైరెక్ట్‌గా పిల్లలు కనే పాము కూడా ఉంది నీళ్ళల్లో. కొన్ని గుడ్లు పెట్టి పొదిగే పాములు ఉన్నాయి. అంటే వీటిలో పాములు వాసుకి సర్పాలని, కర్కోటక సర్పాలని, తక్షక సర్ప ఆహ్, తక్షక జాతి సర్పాలని చెప్పేసి, ఇలా ఆహ్, శంఖపాల సర్పాలని చెప్పేసి, మహాపద్మ సర్పాల ఆహ్, సర్పజాతి అని, నీల సర్పజాతి ఆహ్, స సర్పాలని, అలాగే ధనంజయ సర్పజాతి అని చెప్పేసి, ఆదిశేష సర్పజాతి, ఇలా అనంత సర్పజాతి, ఇలా చెప్పుకుంటూ పోతుంటే చాలా ఉన్నాయి. అయితే వాటిల్లో ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంటు. పాము కూడా తను గుడ్లు పెట్టి పొదిగినప్పుడు ఆహ్, తనకి కాస్త కళ్ళు కనిపించవు. కనిపించినప్పుడు దాని ఆకలితో ఉంటుంది, వేటాడలేదు కాబట్టి. ఆహ్, ఆ సమయంలో పెగిలి ఆ గుడ్లు పెగిలి ఆహ్, ద తల్లి నుంచి తగిలిపోతున్నటివి దానికి స్పర్శ తగిలిన వాటిని, చప్పుడు అలికిడైన వాటిని అది తినేస్తుంది. అంటే తన పిల్లల్నే తను తింటుంది.
అటువంటి ఆహ్, అంటే అక్కడ మనకు కళ్ళు కనిపించడం లేదు కాబట్టి మాత్రమే తింటుంది.
అవును.
తన పిల్ల అని తెలిస్తే తను తినదు.
అవును.
అయితే చెప్పుకో చెప్పుకుంటూ పోతుంటే ఇలా ప్రతిదీ మాంసాహారి. ప్రతిదీ మాంసాహారే.
మాంసాహారి.
మనిషి ఒక్కడికి మాత్రమే మానవ జన్మే అత్యంత పవిత్రమైనది అన్నది. ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు, మనము ఏది తినాలి, ఏది తినకూడదు, మన వల్ల ఏ దానికి హాని కలగకూడదు, ఏ దానికి కూడా అంటే ఏ ప్రాణికి కూడా హాని కలగకూడదు అని చెప్పేసి కాళ్లకు దూదులు కట్టుకొని నడిచిన వాడు కూడా మానవుడు. అంటే చీమకు కూడా హాని కలగకూడదు అని చెప్పేసి. ఎందుకంటే మనం నడ మన నడకలో ఎన్నో జీవరాశులు మన కాళ్ళ కింద, అంటే ఎన్నో క్రిమికీటక జీవాలన్నీ కూడా, అందులో సాధు జంతువులైనటువంటి చీవల చీమలు కూడా మన కాళ్ళ కింద పడి నలిగి, తల పగిలి, కాళ్ళు ఇరిగి, నడుములు పొట్ట పగిలి పాపం అది అలపటిస్తూ ఉంటుందన్నమాట.
అవును.
అటువంటి దానికి హాని కలగకూడదు అని కూడా దూది కట్టుకొని నడుచుకున్న నడిచినటువంటి వాడే మానవుడు. అయితే మానవుడు ఎదిగే కొద్దీ జ్ఞానాన్ని పెంచుకుంటూ ఏ దానికి హాని కలగ చేయకూడదు అని చెప్పేసి తను సాత్వికంగానే మనము జీవించాలి అని చెప్పేసి తను గెడ్డలు, అంటే కందగడ్డలు అని చెప్పచ్చు, గెన్సిగడ్డలు, కందగడ్డలు, క్యారెట్, బీట్రేట్లు, ఇవే కాకుండా ఇంకా ఆకులు, అను అలుములు ఇవన్నీ కూడా తిని తను జీవించాడు. అందులో భాగంగా అలాంటి శాఖ కొంతమంది ఏర్పాటు కావడం, అలాగే అడవుల్లో ఏది దొరక్క ప్రతి దాన్ని వేటాడి తిని జీవించిన వాళ్ళు కొంతమందిగా ఏర్పాటు కావడం. వీటిని మానవ జాతిలోనే రెండు రకాలు, మంచి చెడు. ఏమిటి?
మంచి చెడు.
మంచి చెడు. ఈ చెడు అనేది ఏంటంటే మాంసాహారం తినేటువంటి వాళ్ళందరూ చెడు ఆలోచనలు, చెడు ప్రవర్తన అనేది వాళ్ళు తిన్నదాన్ని బట్టి వాళ్ళలో శరీరంలో అహం, అహంకారం, గర్వం, ఈర్ష్య, అసూయ, వీటితో పాటు మనిషి యొక్క బిహేవియర్ ఏంటంటే రఫ్. ఏమిటి?
రఫ్గా తయారు
మనుషులు తయారు కావడం, మందబుద్ధి కలగడం, ఆలోచన అనేది పాజిటివ్గా కాకుండా నెగిటివ్ ఆలోచనలు ఎక్కువగా ఉండడం, ఇటువంటివన్నీ కూడా కలిగే అవకాశం ఉంది అని చెప్పేసి వాటిని అవాయిడ్ చేసి వాళ్ళు గడ్డలు కాయలు తిని వాళ్ళు వస్తే, ఈ మాంసాహారాన్ని ఇష్టపడుతూ దీన్ని కొంతమంది అభివృద్ధి చెందారు. అలా రెండు శాఖలుగా విడిపోయింది మానవ జాతిలోనే. అయితే అటువంటి వాళ్ళందరూ మాంసాహారాన్ని తింటున్నారు. వాళ్లకు ఏ రోజు తినాలి, ఏ రోజు తినకూడదు, ఎప్పుడు తినాలి, ఎప్పుడు తినకూడదు అనే ఆలోచనలు ఉండవు. దాంట్లో కూడా మనకు మన ప్రకృతి రీత్యా తినడం విషయానికి వచ్చేటప్పటికి ఒక్క సోమవారము, శనివారం రోజు తినకూడదు ఎవరైనా. సోమవారము, శనివారము.
శనివారం.
స్త్రీలైతే శుక్రవారము, శనివారం కూడా తినకూడదు. శుక్రవారము, శనివారం కూడా స్త్రీలైతే తినకూడదు.
శనివారం
ఇలా మనం దాంట్లో కూడా ఎందుకు అనంటే తినేదాని మనం తింటున్నాం కదా అని చెప్పేసి బొక్కలంటే ఎముకలన్నీ మెడలో వేసుకొని తిరగ తిరగంగా
అవును.
అట్లాగే తింటున్నామని చెప్పేసి ఎప్పుడు పడితే అప్పుడు తినకూడదు. ఆ తినడం వల్ల ఏంటంటే వాళ్ళు కష్టాలని, వాళ్ళ నష్టాలని, వాళ్ళ యొక్క సమస్యలని కోరి కొనుక్కొచ్చుకున్నట్టే. దారిని పోయే కష్టాలన్నీ కూడా కొనుక్కొచ్చుకోవడం, డబ్బులు ఇచ్చి కొనుక్కొచ్చుకున్నట్టే అనమాట.
కొనుక్కొచ్చు.
అందుకనేసి సోమవారము, శనివారము, శుక్రవారము ఫైనల్గా తినకూడదు. తినండి, వద్దని లేదు. తినచ్చు, తినకూడదని మేము ఎవరిని కూడా ఇబ్బంది పెట్టాము అది. కానీ సోమవారము, శుక్రవారం, శనివారం తినకపోవడం మంచిది. ఇదే కాకుండా ఇంకా చెప్పాలి అంటే మాంసాహారం అనేది అందరూ తినాలనుకోవడం తప్పులేదు, కానీ దేవుడి దగ్గర కోయడమే తప్పు అయింది. ప్రతి దేవాలయంలో అంటే అమ్మవారి దేవాలయాల్లో కావచ్చు, లేకపోతే నరసింహస్వామి దేవాలయాన్ని కావచ్చు, లేదంటే ఎక్కడైనా సరే వాళ్ళ వాళ్ళ దేవాలయాల్లో దేవాలయాల దగ్గర దేవాలయాల్లోనూ అమ్మవారు ఉన్నారని చెప్పేసి అక్కడ ఏటల్ని, దున్నపోతుల్ని, కోళ్ళని, అనేక రకమైనటువంటి వాటిని అక్కడ బలి చేయడం అనేది అత్యంత అపవిత్రమైనది, అపరాధమైనటువంటిది. దైవ దృష్టిలో అది మహా పాపము, మహా నేరము, క్షమించరానిటువంటి నేరము. మనం తింటున్నాము, తినచ్చు, మీరు అందరూ తినచ్చు, తినొద్దని చెప్పలేదు. కానీ దేవుడి దగ్గర, దేవాలయాల దగ్గర ఇవి కొయ్యడము, దేవుడి పేరు చెప్పి దేవుడికి చేశాము బలి అని చెప్పి వాటిని తెచ్చుకొని మనం తినడము అన్నది అపరాధము, క్షమించరాని అపరాధము. మనం తినే వాళ్ళందరూ తినచ్చు, తినకూడదని చెప్పలేదు. కానీ దేవుడి దగ్గర మాత్రం కోసి కోసి బలి ఇచ్చడం ఇవ్వడం అనేది పెద్ద దోషము, నేరము. అందుకనేసి ఎవరైనా సరే దేవాలయాల దగ్గర మాంసము రెండు కూడా దేవాలయం దగ్గరే తాగి తిని చేస్తున్నటువంటి దేవాలయాలు ఎన్నో ఉన్నాయి.
అవును.
వాటి గురించి మనం ఇప్పుడు ఇలా చెప్పడం వల్ల వాళ్ళందరూ కూడా మనల్ని కామెంట్లు, బూతులు పెట్టి తిడుతూ ఉంటారు. అది ఎంతవరకు కరెక్టు అంటే నువ్వు చేసిన తప్పుకి తప్పు అని చెప్పిన దానికి తిడతారు. అది ఎంతవరకు ఆహ్, అంటే వాళ్ళ కర్మను వాళ్ళే కొనుక్కొచ్చుకుంటాము అంటే మనం ఏం చేయ మనం ఏం చేయగలం?
కరెక్ట్. అవును.
అది మీకే మంచిది కాదు అని చెప్పేది కూడా తప్పైపోతుందనమాట. మీరు బాగుండాలని మాత్రమే సలహా ఇవ్వడం. ఇప్పుడు తినొద్దని చెప్పలేదు. తినండి. కానీ దేవుడి దగ్గర, దేవాలయాల దగ్గర చేయడం అనేదే అపరాధము, నిషేధము. మంచిగా ఇంట్లో తెచ్చుకో, తిను ప్రశాంతంగా. ఎవరికి నువ్వు తిన్నది, నువ్వు తాగిన దానివల్ల ఎవరికీ ఇబ్బంది కలగకుండా ఉంటే చాలు. అదే పదివేలు.
అవును.
మనము తింటున్నాం కదా అని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ దేవాలయాల దగ్గర ఆహ్, దేవుడికి ఎదురుగానే కోసేసి, అక్కడే దేవుడు ఎదురుగానే రాళ్ళు పెట్టేసి, వంటలు చేసేసుకొని, ఇంటిల్లపాది అందరూ కూడా, కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడే ఆమైన మందు తెచ్చుకొని, తాగి, అక్కడే తినేసి, అక్కడే ఇంకా విచిత్రమైనటువంటి పనులు చేసి, ఇవన్నీ ఆహ్, మనము లేనిపోని పాపాన్ని కొనుక్కొచ్చుకోవడమే. మరీ చెప్పాలంటే ఈ ఈ ఈ పనుల వల్లే ప్రపంచంలో ఆహ్, మహాపాతకాలని పెరిగిపోయి భూకంపాలు రావడము, భూప్రళయాలు సంభవించడము, అలాగే ఆహ్, సముద్ర ప్రళయాలు, సునామీలు అనేది ఆహ్, ఎక్కువగా అయిపోవడము.
రావడం.
ఇవి కాకుండా ఇం అనేకమైన ప్రపంచవ్యాప్తంగా ఆహ్, ఒక వింత వింత జబ్బులని పుట్టుకురావడము. మనం కోవిడ్, కరోనా అని చెప్పి చూసాం కదా! అట్లాంటివి ఇట్లాంటివి ఎన్నో ఇంగ పదివేల ఆహ్, వింత వింత రోగాలని వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకు ఇవన్నీ వస్తాయంటే, చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవా!
అవును.
మనం చేసిన పాపమే మనల్ని వెంటాడుతూ ఉంటుంది.
వెంటాడుతుంది.
అది ఎవరు చేశారన్నది కాదు. పూజారి చేసినా పూజారిని వెంటాడుతుంది. సాధారణమైనటువంటి వ్యక్తి చేసినా అంతకు పదంతలు వెంటాడుతుంది. ఎవరినైనా వదిలిపెట్టదు. పాపం పాపమే. అలాగే మంచి మంచే, చెడు చెడే. కాబట్టి ఏది ఏమైనా తినేవాళ్ళు తినొద్దని చెప్పడం లేదు. కానీ, కానీ పది మందికి ఇబ్బంది కలిగించేది, ప్రకృతికి ఇబ్బంది కలిగించేది, హాని కలిగించేది, అపవిత్రాన్ని కలగ చేయకూడదని మాత్రమే నేను చెప్తున్నాను.
ఓకే గురుగారు, మంచి వివరణ ఇచ్చినందుకు ధన్యవాదాలండి.
సర్వే జన సుఖినో.